లేని ప్రార్థన లేని జీవితం కావచ్చు, పరిశుద్ధాత్మ అభిషేకం లేని జీవితం కావచ్చు, వాక్యం ధ్యానించని జీవితం కావచ్చు, యేసు ప్రభుని వెతకని జీవితం కావచ్చు, ఏదైనా ఎండిన అనుభవమే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎండిన అనుభవం. అరణ్యం, అరణ్యంలో ఏముంటుంది? మొత్తం చీకటి. హల్లెలూయా. అరణ్యం లాంటి జీవితాన్ని కూడా దేవుడే మారుస్తాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? చెట్లు లేని మెట్టల మధ్య. హల్లెలూయా. చెట్లు లేని మధ్య మెట్టల మధ్య ఏం ప్రవహిస్తుందంట? నదులు. హల్లెలూయా.
హల్లెలూయా.
నదులు ప్రవహిస్తున్నాయంట. ఇంకేమంటున్నాడు చూసుకుంటే, లోయల మధ్య ఊటలను బుగ్గ చేసేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే నీకు ఒక నీటి ఊటగా ఉంటే నీ యొక్క జీవితంలో సమృద్ధి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే నీకు నీటి ఊటగా ఉంటే సమృద్ధి. హల్లెలూయా. దేవుడు ఒకవేళ నీటి ఊడ ఊటగా నీ జీవితంలో లేకపోతే ఎప్పుడు కొరత కొరత కొరత.
హల్లెలూయా.
హల్లెలూయా. కొరత కలిగిన జీవితం కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? అరణ్యంలో నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసేదను. హల్లెలూయా. ఎండిన నేలను ఎట్లా చేస్తాడంట? నీటి బుగ్గగా, అరణ్యంలో నీటి మడుగుగా చేస్తా అంటున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ ఎండిపోయిన అనుభవంలో ఉండొద్దు, అరణ్యం లాంటి అనుభవంలో ఉండొద్దు, మెట్టల లాంటి అనుభవంలో ఉండొద్దు. హల్లెలూయా. మరి కీర్తనలు తొంభై రెండు అధ్యాయం చదువుదామా? కీర్తనలు తొంభై రెండు పదమూడు పద్నాలుగు చదవండి. కీర్తనలు తొంభై రెండు, కీర్తనలు తొంభై రెండు, కీర్తనలు తొంభై రెండు పదమూడు పద్నాలుగు.
తొంభై రెండు పదమూడవ వచనం.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణలో మాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడయు ఆయన యందు ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేయుటకే వారు ఫలభరితమైన వృక్షాన్ని సారం పచ్చగా
యెహోవా నా సారం కలిగి పచ్చగా ఉండును. హల్లెలూయా. ఈ రోజు నీటి మడుగుగా, నీటి బుగ్గగా, ఒక నదుగా, నదిగా నువ్వు ప్రవహించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంతవరకు ఆశీర్వాదాలన్నీ ఎండిపోయిన అనుభవం. హల్లెలూయా. కానీ ఈ రోజు నువ్వు వాక్యం వింటుండగా ఆ మాటలన్నీ, దేవా నిజంగా నేను ఎండిపోయిన అనుభవంలో ఉండదు, నేను ఒక నీటి బుగ్గగా, హల్లెలూయా, నేను అరణ్యంగా ఉండదు, ఎండిన నేలగా నేను ఉండదు. హల్లెలూయా. ఎండిన నేలను కూడా ఫలించేది యేసయ్య. హల్లెలూయా. ఎండిపోయిన నీ ఆత్మీయ స్థితి కూడా దేవుడే కడతాడు. హల్లెలూయా. ఎప్పుడు కడతాడంటే ఇప్పుడు మరి అదే మరి ఏమంటారు, కీర్తన భాగంలో కూడా చూసుకున్నాం కదా, ఏం చూసుకున్నాం? యెహోవా ఇల్లు కట్టించేటోడు కట్టువారు ప్రయాస పడతారు.
యెహోవా మందిరం ప్రయాస
ఆశీర్వాదం లేని స్థితి. హల్లెలూయా. ఈ వాక్యంలో కూడా ఏమంటున్నాడు? ఆ ఎండిన ఎండిపోయిన స్థితి, ఎండిన భూమిగా, అరణ్యముగా.
మందిరంలో ఉండాలి. యెహోవా
హల్లెలూయా. ఇలాంటి అనుభవంలో ఉండొద్దు. ఇది మొదలుకొని నువ్వు దేవుని వెదికి దేవునికి నువ్వు ప్రార్థించినప్పుడు ఒక ఏమంటే ఇక్కడ చూసుకుంటే తొంభై తొంభై రెండు పదమూడవ వచనంలో యెహోవా మందిరంలో నాటబడిన మొక్క వలె ఉండాలి.
మందిరంలో ఉండాలి.
హల్లెలూయా. అక్కడ చెట్లు, నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఒక చెట్టు. హల్లెలూయా. నువ్వు ఒక చెట్టుగా నువ్వు ఫలించాలా. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు చూసుకుంటే యెహోవా మందిరంలో నాటబడాల. హల్లెలూయా. యెహోవా మందిరంలో దేవుని నాటబడితే ఏమైతుందంటే దేవుడు వాక్యము ద్వారా నిన్ను కడతాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ అనే ఊట చేత నిన్ను నింపుతాడు. అప్పుడు నీకు ఏ కొరత ఉంటది? ఏదైనా కొరత ఉంటది, సమృద్ధి ఉంటది. హల్లెలూయా. నువ్వు మాటి మాటికి దేవుని దగ్గర పోవాలా, దేవా నాకు కొరతగా ఉండదు, నేను ఎండిపోయిన భూమిగా ఉండదు, మాటి మాటికి నేను భాషలు మాట్లాడతా, మాటి మాటికి నేను నీ సహాయం కోరుతా. నీకు సమస్య వచ్చిందంటే దేవుని ఆధారపడాలా, నీకు కన్నీరు వచ్చిందంటే దేవుడు ఎందుకు వచ్చిందో దేవుడి సమస్య అడగాల. హల్లెలూయా. అప్పుడు ఎలా ఉంటాడంటే ఒక మందిరంలో నాటబడిన ఒక పచ్చని ఒలివ చెట్టు వలె నువ్వు ఉంటావు. హల్లెలూయా. ఎండిపోయిన అనుభవంలో ఉండొద్దు అంటున్నాడు. ఇది మొదలుకొని మాటలు వింటున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక పచ్చని చెట్టు వలె, ఒక మందిరంలో నాటబడిన ఒక చెట్టు వలె ఫలించాల. ఇప్పుడు వరకు ఎండిపోయిన అనుభవం ఉంది. హల్లెలూయా. ఒక ఎండిపోయిన భూమిగా నువ్వు ఉన్నావేమో, కానీ ఫలభరితమైన భూమిగా మారుస్తా అంటున్నాడు. మరి దేవుడే మారుస్తా, నీకు సహాయం చేస్తా, ప్రార్థన ఉదయకాల ప్రార్థన నీకు నేర్పిస్తా, అన్ని నీకు చేస్తాను. అప్పుడు మరి నువ్వెందుకు వినట్లేదు? హల్లెలూయా. అవునా? సొంత జ్ఞానం కష్టం చేస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు, కానీ ఆశీర్వాదం లేదు. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటాడు? యెహోవా మందిరంలో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నువ్వు వర్ధిల్లాలన్నా, నువ్వు బాగుపడాలన్నా దేవుని సన్నిధానానికి రా. ఆవరణ అంటే మందిరమే కాదు, నువ్వు కూర్చుని మోకరించిన స్థలం కూడా పరిశుద్ధ స్థలం అవుతుంది. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడు, ఆయన యందు ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేయుటకు వాళ్ళు ముసలితనం అది ఇంకా. హల్లెలూయా. ఏసయ్యలో ముసలితనం, పసిబిడ్డలు, యవనస్తులు అంతా ఒకటి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ముసలితనం కూడా అంటే ఏం చేస్తాడట? సారం కలిగి పచ్చగా. హల్లెలూయా. ఒక చెట్టు అది మంచిగా పూత పూయాల, పచ్చగా ఉండాల, కాయలు కావాలంటే ఆ భూమిలో దానికి కావాల్సిన లవణము సారము దొరుకుతూనే ఆ చెట్టు ఫలిస్తుంది. ఈ రోజు నీ ఆత్మీయ స్థితిలో నువ్వు సారంగా ఉండాలంటే నీ ఆత్మీయ స్థితిలో కొన్ని లోపాలు సరి చేసుకున్నప్పుడు ఒక చెట్టు వల్ల ఫలిస్తుంది. హల్లెలూయా. అవును, లోపాలు సరి చేసుకోకుండా నువ్వు ఎంత కష్టం చేసి దేవుని వెతకకుండా నువ్వే పని చేసిన సారంగా నీకు ఉన్నది కాదు. హల్లెలూయా. అందుకే ఎండిపోయిన నీకేం చేస్తున్నాడట? నీటి ఊటగా, నీటి మడుగుగా మారుస్తా అంటున్నాడు. నువ్వు నీటి మడుగుగా మారాలా లేదా? ఆ మడుగున్నప్పుడు అక్కడ కొన్ని పక్షు కొన్ని పశువులు కూడా వెళ్ళి దాహం తీర్చుకుంటాయి. ఆ నీటి మడుగుగా ఊటగా ఉన్నప్పుడు ఎవరైతే దప్పికతో ఉంటున్నారో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీ యొక్క యేసు ప్రభు నీలో ఉన్నప్పుడు ఆ మాటల ద్వారా వాళ్ళు దప్పిక తీర్చుకుంటున్నారు. హల్లెలూయా. అర్థమవుతుందా? అనేకులు నీళ్లు వెతుకుతున్నారంటే నీళ్లు దొరకట్లేదంటే వాళ్ళకి ఆదరణ దొరకట్లేదు, నెమ్మది దొరకట్లేదు. హల్లెలూయా. ఈ రోజు యేసు ప్రభు నీ నా జీవితంలో ఉన్నాడు కాబట్టి నీకు నాకు ఆదరణ దొరక ఉంది. హల్లెలూయా. శ్రమ వచ్చిన కష్టం వచ్చిన దేవా నేను ఎక్కడ తప్పు చేసినా దేవుడి దగ్గర పోతే మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. నీకు విడుదల కలుగజేస్తుంది. ఈ రోజు మరి నీ నా జీవితంలో ఏమంటుందంటే మళ్ళొకసారి నేను ఫలింప చేయ చేస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మందిర ఆవరణంలో ఒక చెట్టు ఏ రీతిగా ఏమంటే పచ్చగా ఉండి వర్ధిల్లుతుందో నేను ఆ రీతిగా మరొకసారి మిమ్మల్ని కట్టబోతున్నా, మీరు సారం కలిగి పచ్చగా ఉంటారని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనలు నూట నూట ఇరవై మూడు రెండు చదవండి. రెండో వాక్యము కీర్తనలు నూట ఇరవై మూడు రెండు.
దాసుని కళ్ళు తమ యజమాని కేసి దాసి కన్నులు తన యజమానురాలి కేసి చూచునట్లు తమ దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన వైపు చూయును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనని కరుణించే వరకట మన కన్నులు ఎవరి వైపు ఉండాలట? దేవుని వైపు ఉండాలి. ఒక బిడ్డకు ఒక బిడ్డ బయట పోతే తల్లితో పాటు ఒక చిన్న పాప పోతే ఒక చాక్లెట్ కొనిస్తే కొనిచ్చే కొని కొని మరి ఆ బిడ్డ కొనిచ్చేంత వరకు తల్లిని బతిమలాడుతుంది, తల్లి కనికరం కోసం వెయిట్ చేస్తుంది. మాటి మాటికి అమ్మని చూస్తుంది, అమ్మ కొనిస్తావా, అమ్మ ప్లీజ్ కదా మా మమ్మీ అంటది, ఏమో బతిమలాడుతుంది, ప్లీజ్ కదా మా మమ్మీ, నువ్వు నా ఏమంటే నువ్వు నా ఇష్టమైన మమ్మీ కాదని ఎన్నెన్నో బ్రతిమలాడు బ్రతిమలాడుతుంది ఆ బిడ్డ. మరి నీ జీవం కలిగిన దేవుడు, నీ ఆత్మ సంబంధమైన దేవుడు, ఆ ప్రతి పరిస్థితుల నుంచి నేను లేవనెత్తిన దేవుడి కనికరం వచ్చేంత వరకు నువ్వు కనిపెట్టుకోవాలట. హల్లెలూయా. బ్రతిమలాడాలట. దేవా ప్లీజ్ చేయవా, ప్లీజ్ యేసయ్యా, నీ పాదం పట్టుకుంటా ప్రభు, ప్లీజ్ తండ్రి. చాలా మంది ప్లీజ్ నీ బానిస అంటారు కదా, అట్లా ప్రభువుని బాగా బ్రతిమలాడుకోవాలట. హల్లెలూయా. అందుకే ఇక్కడ నూట నూట ఇరవై మూడు రెండు ఏముందంటే, దాసి కన్నులు తన యజమానురాలు తట్టు చూసినట్టు, దాసుడి కన్నులు తన యజమాను తట్టు చూసినట్టు, మన యజమానుడైన దేవుడు కనికరం నీ మీద నా మీద వచ్చేంత వరకు మనం కని ఆయన కోసం కనిపెట్టాలి. హల్లెలూయా. మనుషుల కోసం కనిపెట్టుకోవద్దు. ఆయన మన యజమానుడు ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు ఎవరి వైపు చూడాలా? ఆయన కనికరం వచ్చేంత వరకు కనిపెట్టుకోవాలి. తండ్రి ఇచ్చేంత వరకు కనిపెట్టుకోవాలి. తండ్రి నీకు ఇల్లు ఇచ్చేంత వరకు కనిపెట్టుకోవాలి. నీ జీవితం కట్టేంత వరకు కనిపెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ వృద్ధాప్యం కూడా రావచ్చు. హల్లెలూయా. ఆయన నువ్వు సారము కలిగి పచ్చగా ఉంటావు. హల్లెలూయా. దేవుని మందిరంలో నాటబడిన ఒక మంచి చెట్టు వలె వర్ధిల్లాల. హల్లెలూయా. ఎండిన నేలగా నువ్వు ఉండొద్దు. హల్లెలూయా. ఒక అరణ్యముగా నువ్వు ఉండొద్దు. ఒక నీ ఏమంటారు, ఒక అరణ్యం లాగా నువ్వు ఉండొద్దు. ఆ మెట్టలాగా నువ్వు ఉండొద్దు. హల్లెలూయా. ఒక ఫలభరితమైన భూమిగా మార్చబడాల. ఫలభరితమైన భూమిగా నువ్వు మార్చబడి సారం కలిగి ఉండాలంటే వాక్యం దగ్గరకు రావాలి, ప్రభు దగ్గరికి రావాలి. హల్లెలూయా. ప్రభు దగ్గరికి రావాలి, వాక్యం దగ్గరికి రావాలి. మాటి మాటి కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. ఎవరైనా ఒక లక్ష రూపాయలు ఇస్తే మాటి మాటి ఆయన చుట్టే కనిపెట్టు. హల్లెలూయా. అవునా? అదే మరి ఈయనని ఎట్లా కనిపెట్టుకోవాలి?
అది ఏమిస్తావు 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 పిలుస్తున్నారు మాట మాట మనల్ని.
ఆ మాటి మాటికి, ఆ మాటి మాటికి.
మాట మాట.
హల్లెలూయా. ఆ భూ సంబంధమైన మనిషిగా మనిషి కోసం అంత కనిపెట్టుకుంటే నేను కలుగ చేసి ఇహలోకంగా పరలోకంలో నిత్య జీవంలో నేను ఆశీర్వదించే దేవుడు ఎంత కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. వాళ్ళు కనిపెట్టుకుంటలేరంట, కనిపెట్టుకోవాలట. హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము ముప్పై రెండు ఇరవై ఆరు చదవండి. ఆది కాండము
రెండు.
ఆది కాండము ముప్పై రెండు ఇరవై ఆరు.
ఆయన తెల్లవారు వస్తున్నది కనుక నన్ను పొమ్మన్ పొమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నీవు పోనీయను.
పోనీ హల్లెలూయా. చాలా హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరట?
యాకోబు
యాకోబు ఎవరి కోసం కనిపెట్టుకుంటున్నాడు?
దేవుని కోసం ఇందాక మనం తెల్లవారు.
దేవుడి కోసం. హల్లెలూయా. అవునా?
హల్లెలూయా.
ఎవరి కోసం కనిపెట్టుకున్నాడు యాకోబు? దేవుడి కోసం.
దేవుని కోసం తెల్లవారు
దేవుడి కోసం కనిపెట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని శ్రమలు కూడా వస్తాయి మనకి. హల్లెలూయా. అయినా వదిలిపెట్టొద్దు. రా యాకోబట మరి అక్కడ చూసుకుంటే తన సమస్తమును కూడా పంపించేసినాకనంట తన ఒక్కడ మిగిలిపోయాడు.
దేవునితో పోరాడాడు.
హల్లెలూయా. కొన్ని కొన్ని పరిస్థితులలో నీ ఒంటరి పోరాటం నీ ఒంటరి పోరాటంలో దేవుడు నీకు తోడైతాడు.
ఆ
హల్లెలూయా. ఆ రోజు నీ బిడ్డలు కూడా నిన్ను ఆదరించరు, నీ భర్త కూడా నీ నీ మనసును అర్థం చేసుకోకపోవచ్చు. హల్లెలూయా. నిజంగా ఆ రోజు కుమిలిపోయి వేదనలో నిజంగా ఆ ఏమంటారు, ఆ తన అన్న ఏశావు వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడో అనుకొని మీరు భయముతో మరి యాకోబు భయపడి ఆ రాత్రి అంతా ఒక్కడే ఒక్కడే మిగిలిపోయినప్పుడంట మరి ఇక్కడ రాసిన మాటలు కూడా అవి.
భయం.
హల్లెలూయా. ఇక్కడ కూడా రాసిన మాటలు కూడా ఏముంది చూడండి, ఒకటి చూసుకోండి.
ఏముందన్నయ్య?
యాకోబు నిద్ర అని తెలుసు, నిశ్చయంగా ఈ స్థలం అందు ఉన్నాడు, అది నాకు తెలియను అనుకొని భయపడి ఈ స్థలం ఎంతో భయంకరం, ఇది మందిరమే కానీ వేరొకటి కాదు. హల్లెలూయా. ఇది పరలోక గవిని.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సన్నిధి వెతికిండు, దేవుని సన్నిధి వెతికిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒంటరిగా ఉన్నప్పుడు, నీ ఒంటరి పోరాటంలో, నీ సమస్యలతో సతమతమవుతున్నప్పుడు ఏం చేయాలంటే ప్రభుని వెతకాల. హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు మనుషులతో పోరాడిండు, దేవునితో పోరాడాడు. యాకోబు యాకోబు మోసపూరితమైన జీవితం లేదు, కానీ ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. పట్టుదల ప్రార్థన చేసి దేవుడి కోసం కనిపెట్టుకున్నాడు, గెలిచిండు. హల్లెలూయా. ఈ రోజు అందుకే దాసి కనులు తన యజమానురాలు తట్టు చూసినట్టు, దాసుడు కనులు యజమానుడు తట్టు చూసినట్టు, నీ దేవుడైన యెహోవా వైపు నీ కన్నులు ఎప్పుడు కనిపెట్టుకుని ఉండాలి.
హల్లెలూయా.